క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. నీవు దేని నుండి పారిపోతున్నావు? ఆదికాండము 16వ అధ్యాయము 9-10 వచనాల్లో, అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని ఆమెతో చెప్పెను. మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవునని ఆమెతో చెప్పెను. నేటి దేవుని వాక్యము ఆదికాండము 16వ అధ్యాయములో హాగరు మొదటగా తన యజమానురాలైన సారాతో ధిక్కారంగా వ్యవహరించినప్పుడు చాలా కలత చెందిన సారా ఆమెతో కఠినంగా ప్రవర్తించింది. అప్పుడు హాగరు జీవితము ప్రశ్నార్థకమైంది. చివరగా హాగరు అరణ్యానికి పారిపోయింది. అయితే ఆ అరణ్యంలో విపరీతమైన ప్రతికూల పరిస్థితుల్లో దేవదూత ఆమెని నీటి బుగ్గ పక్కన కనుగొని ఆమెతో తిరిగి వెళ్ళి సారా అధికారానికి లోబడమని చెప్పెను. ఇదే మనం నేర్చుకోవలసిన, అమలు చేయవలసిన సూత్రము. మనకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ తిరిగి వెళ్ళి ఎదుర్కోవలసి ఉంటుంది. నేను నిరుపయోగ సంబంధాన్ని కొనసాగించటం గురించి మాట్లాడటం లేదు. అయితే మనము పరిగెత్తలేము, ఉద్యోగాలు మార్చలేము, స్నేహితులను మార్చలేము, చర్చిలను మార్చలేము. విషయాలు కష్టమైన ప్రతిసారి మార్చుకుంటూ పోతే మనం ఈ ప్రపంచంలో జీవించలేము. మనకు అసౌకర్యంగా ఉన్నంత మాత్రాన మనం సర్దుకొని వెళ్ళిపోలేము. దేవుడు పరిస్థితులను తట్టుకొనుటకు మనపై దయ చూపిస్తాడు. దేవదూత హాగర్తో ఇలా అన్నాడు, నీవు తిరిగి వెళ్ళి సారాను సేవిస్తే దేవుడు నీవు లెక్కించలేనంత సంతానాన్ని నీకు ఇస్తాడు అని చెప్పాడు. కష్టంగా ఉన్నప్పుడు మనం సరైన పని చేసినప్పుడే ఆశీర్వాదం ఉంటుంది. దేవుడు మన జీవితంలో తన ఆశీర్వాదాన్ని కనపరుస్తాడు. మనం కలలో కూడా ఊహించని స్థాయికి తీసుకువెళ్తాడు. అట్టి స్థితి మీకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.